జగన్మోహన్ రెడ్డి కలకాలం తానే అధికారంలో ఉంటాను అనుకున్నాడు. ఇన్ఫ్యాక్ట్ గతంలో చాలాసార్లు ఆయన చెప్పాడు కూడా, 30 సంవత్సరాలు అధికారంలో ఉంటాను అని. అదన్నమాట ఆయన ప్లాను. కానీ మనకు సామెత ఉంది, మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించాడు కానీ ప్రజలు మాత్రం తిరస్కరించారు. అయితే ఎల్లకాలం తానే ఉంటాను అనేటువంటి భావనతోటి జగన్మోహన్ రెడ్డి చాలా పనులు చేశాడండి. అంటే ఎప్పటికీ నాదే ఇది, ఈ ప్రభుత్వం నాదే, ఈ పెత్తనం నాదే అని అనుకున్నాడు, ఈ రాష్ట్రం అంతా నాదే అనుకున్నాడు. ఆ కారణం చేతనే దాదాపు 60-70 స్కీములకి తన పేరు పెట్టుకున్నాడు. ఎక్కడ చూసినా తన ఫోటోలు పెట్టుకున్నాడు. చివరికి ప్రజలకు ఇచ్చేటువంటి సర్టిఫికెట్ల మీద కూడా, ప్రజల ఆస్తుల మీద కూడా, ఆస్తి పత్రాల మీద కూడా తన ఫోటో వేసుకున్నాడు. అంటే ఒక రాజులాగా మధ్యయుగాల్లో ఉంటారు కదా, రాచరిక వ్యవస్థలో అట్లా ఉండేది. రాజుగారి పేరు మీదనే ఇస్తారు ఏదైనా ఎవరికైనా, అట్లా అనుకున్నాడు. ఇవాళ ఏమైంది పరిస్థితి? ఏమైందంటే చివరికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. దాని గురించే మాట్లాడుకుందాం ఇవాళ. ఏంటి ప్రతిపక్ష హోదా అనేది? ప్రతిపక్ష హోదా అనేది ఒక రికగ్నైజ్డ్ పొజిషన్. ఊరికే మనం మాటగా అంటాం కాదు. ఎందుకంటే ప్రతిపక్ష నేతకి క్యాబినెట్ హోదా ఉంటుంది. అంటే ఒక మంత్రికి ఏ రకమైనటువంటి శాలరీ, పెర్క్స్ లేక స్టాఫ్ ఉంటారో అదే రకమైనటువంటి వసతులు ప్రతిపక్ష నాయకుడు కూడా ఇస్తారు. అది అపోజిషన్ లీడర్ స్టేటస్ అంటే. దాంతోపాటు ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే హౌస్లో ఎక్కడ కూర్చోవాలి అంటే అపోజిషన్ లీడర్కి ఒక ప్రామినెంట్ ప్లేసే ఇస్తారు కూర్చోవడానికి. అదేవిధంగా అసెంబ్లీలో జరిగేటువంటి బిజినెస్కి సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు స్పీకరు అపోజిషన్ లీడర్ను కూడా పిలిచి ఆయన అభిప్రాయాలను కూడా తీసుకోవాలి. ఆయనతోటి సంప్రదింపులతోనే నిర్ణయాలకు రావాలి. ఈ రకంగా మన పార్లమెంటరీ వ్యవస్థలో అపోజిషన్ లీడర్కి ఒక గుర్తింపునిచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అపోజిషన్ స్టేటస్ లేదు. ఎందువల్ల అంటే మన నిబంధనల ప్రకారం ప్రతిపక్ష నేత హోదా రావాలి అంటే మొత్తం సీట్లలో 10% సీట్లు రావాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్న సీట్లు 175, అంటే 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి ఒక పార్టీకి కనీసం. ఉంటేనే ఆ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు వస్తుంది అధికారికంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి వచ్చిన సీట్లు 11. దానివల్ల ఆయనకి ప్రతిపక్ష నేత హోదా అనేది ఉండదు. ఆయన 175 మంది ఎమ్మెల్యేల్లో ఒకడు. ఇంకే రకమైన ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు. సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఉంటుందే అంతే సెక్యూరిటీ ఉంటుంది. కానీ ప్రతిపక్ష నాయకుడికి అవసరాన్ని బట్టి చాలా ఎక్కువ సెక్యూరిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా కనీసం 30 ఏళ్ల పాటు నేను అధికారంలో ఉంటాను అనుకున్న జగన్మోహన్ రెడ్డి చివరికి ప్రతిపక్ష నేత హోదా కూడా తెచ్చుకోలేకపోయాడు. ఈ పరిస్థితి గతంలో ఒకసారి 1994లో వచ్చింది. అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా పెద్ద మెజారిటీతో గెలిచాడు ఆయన. 216 సీట్లేమో వచ్చినాయి ఆయనకి. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు 26. 294 మంది సభ్యులు ఉన్నారు అప్పటి అసెంబ్లీలో. 294 మంది ఉన్నారు అంటే కనీసం 30 మంది ఎమ్మెల్యేలు ఉండాలి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు రావాలంటే. కానీ 26 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు. దానివల్ల దాన్ని ప్రతిపక్ష గ్రూపుగా మాత్రమే గుర్తించారు కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి అసెంబ్లీలో. జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో తనను తాను ఊహించుకున్నాడు అంటే, చాలా ఏర్పాట్లు చేసుకున్నాడు, ఎప్పటికీ నేనే ముఖ్యమంత్రిని అని. అందులో చెప్పుకోదగ్గదే ఆయన సెక్యూరిటీ వ్యవస్థ. భారతదేశంలో మరే ముఖ్యమంత్రికి లేనటువంటి సెక్యూరిటీ అపారటస్ని ఆయన తయారు చేసుకున్నాడు. అందుకోసం ఒక చట్టాన్నే చేశాడు. ఆ చట్టం పేరు స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్. ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అనేదాన్ని కేంద్రంలో ఉన్నటువంటి ఎస్పీజీ మోడల్లో తయారు చేశారు. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనేది ప్రధానమంత్రి గారి కోసం ఉంది. కాపీ కొట్టి యాజ్ it ఈజ్గా అదే చట్టాన్ని రాష్ట్రంలో చేసుకున్నాడు మొన్న 2023 నవంబర్లో, అంటే 6 నెలల క్రితం. దీని ప్రకారం ఏంటంటే ఈయన కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పోలీసు యంత్రాంగం ఉంటుంది. దాని పేరు స్పెషల్ సెక్యూరిటీ గ్రూపు. దాంట్లో ఎన్ని రకాల వ్యవస్థలు నెలకొల్పారు అంటే, ఒక ఎస్ఎస్జి ఆపరేషన్ సెంటర్ అట, ఒక SSG planning and review centre అట, ఒక field operational reconnaissance and surveillance centre అట, ఒక ఎస్ఎస్జి ఎక్సలెన్స్ అకాడమీ అట, ఒక specialised training centre for commandos అట, ఒక ఎస్ఎస్జి కెనైన్ ట్రైనింగ్ సెంటర్ అట, కుక్కల ట్రైనింగ్ కూడా ఒక సెంటర్. ఇవన్నీ ఎవరికి? రాష్ట్రానికి కాదు, ఒక్క ముఖ్యమంత్రి కోసమే. ముఖ్యమంత్రి ఆయన కుటుంబ సభ్యులు అని రాశారు చట్టంలో. అంటే ఆయన, ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన తల్లిదండ్రులు, ఆయనకి తల్లి మాత్రమే ఉన్నదనుకోండి, వాళ్ళకి మాత్రమే. అంటే ఏ స్థాయిలో తానే చాలా ప్రధానమైన వ్యక్తి, ఇంకెవ్వరూ కాదు అని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు అంటే, మీకు సెంటర్లో ఉన్నటువంటి ఎస్పీజీ చట్టం ప్రకారం ప్రధానమంత్రితో పాటు ప్రతిపక్ష నాయకుడు కూడా అవకాశం కల్పించారు. ప్రతిపక్ష నాయకుడు కూడా ఎస్పీజీ ప్రొటెక్షన్ కల్పిస్తారు. కానీ ఈయన చేసుకున్నటువంటి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ చట్టంలో ఒక్క ముఖ్యమంత్రికి మాత్రమే, ఆయన కుటుంబానికి మాత్రమే, ఇంకెవరికి లేదు, ప్రతిపక్ష నాయకుడికి లేదు. అట్లా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని. 431 పోస్టులు శాంక్షన్ చేశాడండి దాని ఒక్కదాని కోసం, తన రక్షణ కోసం. గాల్లో ప్రయాణించేటప్పుడు, నేల మీద ప్రయాణించేటప్పుడు, సముద్రంలో ప్రయాణించేటప్పుడు, విదేశాల్లో ఉన్నప్పుడు అన్ని చోట్ల 24/7 భారీ సెక్యూరిటీ. అంతేకాదు ఆయన కుటుంబ సభ్యులకు కూడా పెట్టాడు. లండన్లో వాళ్ళ పిల్లల కోసం సెక్యూరిటీ వాళ్ళని పెట్టారు, ఎందుకంటే చట్టంలో ఉంది అది. ఆ స్థాయిలో తనను తాను ప్రమోట్ చేసుకొని ఒక డివైన్లీ ఎలక్టెడ్ లీడర్ లాగా ఊహించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఊహించుకొని ఇంత భారీ ఏర్పాట్లు చేసుకున్నాడు. అంటే చాలా చేసుకున్నాడు. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను నేను. అటువంటి వ్యక్తికి ఇవాళ ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారు? ఇప్పుడు ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అంతా కూడా chandrababu naidu గారి కోసం పనిచేస్తుంది అన్నమాట. ఆయనకు ఆల్రెడీ Z+ category security కాబట్టి నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు. ఆయనకి ప్రత్యేకంగా కూడా అవసరం లేదు ఆయనకి. మరి ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. గుణపాఠం ఏంటంటే మనమే శాశ్వతం అని చెప్పి అనుకోకూడదు. అధికారమే శాశ్వతం అని అనుకుంటే ఇదిగో ఇటువంటి అహంకారపూరితమైనటువంటి పనులు చేసి తర్వాత దెబ్బతింటారు. కేంద్ర ప్రభుత్వంలో ఎటువంటి పాత్ర పోషించబోతున్నాడు chandrababu naidu? రకరకాల వార్తలు వచ్చినాయి నిన్న. అందులో చాలా వరకు గాసిప్పే. ఎందుకంటే ఆయన 10 మినిస్ట్రీస్ అడుగుతున్నాడు కేంద్ర ప్రభుత్వంలో అని. అందులో వాస్తవం ఉందని నేనైతే అనుకోవడం లేదు. అసలు కేంద్ర ప్రభుత్వంలో క్యాబినెట్ ర్యాంక్ పదవులు అరౌండ్ 30-31 ఉన్నాయి ఈ పోయిన ఎన్డీఏ ప్రభుత్వంలో. ఒక 30 అవి, ఇంకొక అరౌండ్ 30 MOS అంటారు, మినిస్టర్ ఆఫ్ స్టేట్ సహాయ మంత్రులు. ఒకళ్ళిద్దరేమో ఇండిపెండెంట్ ఛార్జ్ అన్నారు. అటువంటి 30లో ఇన్ని పదవులు ఎక్కడ వస్తాయి? మొత్తం చూసినా కూడా 60-65 ఉన్నాయి. అంటే 80 వరకు ఇవ్వచ్చు, కానీ జనరల్గా అరౌండ్ 60, 65, 70 అంతవరకే ఇస్తున్నారు ప్రస్తుతం మంత్రి పదవులు కేంద్రంలో. అటువంటి చోట్ల 10 మంత్రి పదవులు అడుగుతాడు ఆ chandrababu naidu? నాకు తెలిసి నా అవగాహన మేరకు ఆయన బహుశా మ్యాక్సిమం 3 క్యాబినెట్ బెర్త్స్, ఒక 2 మినిస్టర్స్ ఆఫ్ స్టేట్ అడగొచ్చు. బీజేపీ వాళ్ళు బహుశా 2 క్యాబినెట్ బెర్త్లు, 2 లేక 3 మినిస్టర్స్ ఆఫ్ స్టేట్ ర్యాంక్ పదవులు ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను. దానికి సంబంధించి ఇంకా ఏమీ క్లారిటీ రాలేదు. అంత హడావుడి పడి తొందరపడి అడిగే మనిషి కాదు chandrababu naidu. ఆయనకు చాలా అవగాహన ఉంది, చాలా మెచ్యూరిటీ ఉంది. ఇవన్నీ పత్రికలు రాసుకునేవే. మీరు పత్రికల్లో వచ్చేవి లేక ఎస్పెషల్లీ తెలుగు టీవీల్లో వచ్చేవి చూసి ఒక అవగాహన ఏర్పరచుకోవద్దు. ఈయన 10 అడిగాడు, అది అడిగాడు, ఇది అడిగాడు అని. స్పీకర్ పదవి అడుగుతున్నారు అనేది వాస్తవం. అది కూడా ఎందుకో చెప్తాను నేను. స్పీకర్ పదవి, దానితో పాటు ఒక ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ క్యాబినెట్ ర్యాంక్లో 2 లేక 3, అదేవిధంగా మినిస్టర్స్ ఆఫ్ స్టేట్ అవి కూడా కీలకమైన పోర్ట్ఫోలియోస్ 2 లేక 3 అడుగుతున్నారు అని నాకున్న సమాచారం. ఇప్పుడు ఒక విషయం చెప్పాలి, స్పీకర్ అడుగుతున్నారు. ఇప్పుడు గతంలో కూడా స్పీకర్ పదవి తెలుగుదేశం పార్టీకి దక్కింది కేంద్రంలో. అది ఈ తరం వాళ్ళకి ఎక్కువ మందికి తెలిసి ఉండకపోవచ్చు. 99లో వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఆ ప్రభుత్వం అప్పుడు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మద్దతుతోనే నిలబడింది. ఆ సందర్భంలో chandrababu naidu ఏం చేశాడంటే, నాకు మంత్రి పదవులు ఏమి వద్దు కేంద్రంలో, నేను బయట నుంచే సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అప్పటికి బీజేపీ ఒక అంటరాని పార్టీగా ఉంది. బీజేపీ అనేది ఒక కమ్యూనల్ పార్టీ. అటువంటి పార్టీతోటి తెలుగుదేశం పార్టీ సెక్యులర్ పార్టీ అని చెప్పుకునే పార్టీ అంటకాగడం మంచిది కాదు అనేటువంటి అభిప్రాయం ఉంది. ఆ నేపథ్యంలో chandrababu naidu చాలా తెలివిగా ఏం చేశాడు అంటే, మేము బయట నుంచి సపోర్ట్ చేస్తాము, స్టేబుల్ గవర్నమెంట్ ఉంటుంది, కానీ ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకోము, అదే సమయంలో రాష్ట్రానికి కావాల్సినవన్నీ కూడా తెచ్చుకుంటాము. ఆ విధంగా తెచ్చుకున్నారు కూడా. నిన్న కూడా మాట్లాడాను అది నేను, చాలా తెచ్చుకున్నారు. అందుకనే ఆయన చెప్పిన మాట వేదవాక్కులాగా నడిచింది ఆ రోజున ఢిల్లీలో. అప్పుడు స్పీకర్ పదవి ఒకటే తీసుకున్నాడు, జిఎంసి బాలయోగి గారికి ఇచ్చారు. ఆయన తొట్టతొలి దళిత స్పీకరు భారత పార్లమెంట్లో. ఆ ఘనత తెలుగుదేశం పార్టీకి వచ్చింది. అంతకుముందు వాస్తవానికి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా ఒక దళిత మహిళకి స్పీకర్ పదవి ఇచ్చిన ఘనత కూడా టీడీపీదే, ప్రతిభా భారతి గారు. ఆవిడ మొట్టమొదటి దళిత మహిళా స్పీకర్. అదేవిధంగా బాలయోగి గారికి కూడా ఇచ్చారు. తర్వాత దురదృష్టవశాత్తు ఆయన హెలికాప్టర్ క్రాష్లో చనిపోయారు. ఇప్పుడు కూడా మళ్ళీ స్పీకర్ పదవిని అడుగుతున్నారు. చాలామంది చెప్పేది ఏమిటంటే, ఎందుకు స్పీకర్ పదవిని అడుగుతున్నారు chandrababu naidu? ఎందుకంటే ఈ కోయిలేషన్ గవర్నమెంట్లో స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. స్పీకర్ పదవి ఆ విషయంలో కీలక పాత్ర వహిస్తుంది. పార్టీలు మారటం, డిఫెక్షన్స్ ఇట్లాంటి విషయాల్లో తుది నిర్ణయం స్పీకర్దే. ఇంకొక విషయం కూడా ఉంది ఇందులో, అదేంటంటే బీజేపీ మీద ఒక అపవాదు ఉంది, అందులో కొంత వాస్తవం కూడా లేకపోలేదు. అదేంటంటే బీజేపీ ప్రాంతీయ పార్టీలను బతకనీయడం లేదు. ఎస్పెషల్లీ నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు బీజేపీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలను బతకనీయకుండా వాళ్ళందరినీ కూడా లాగేసుకుంటున్నారు, కలిపేసుకుంటున్నారు తమలో అనేటువంటి విమర్శ ఉంది. రేపు ఇదే పరిస్థితి తెలుగుదేశం పార్టీకో మరొక ప్రాంతీయ పార్టీకి కూడా కలగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి చాలా ఇంపార్టెంట్. స్పీకర్ గుర్తించాలి రేపు డిఫెక్షన్ జరిగితే, లేక డిస్క్వాలిఫై చేయాలి. ఇటువంటి అధికారాలన్నీ కూడా స్పీకర్కే ఉంటాయి. అందుకోసమే chandrababu naidu స్పీకర్ పదవిని కోరుతున్నారు అనేది ఒక విశ్లేషణ. తద్వారా తెలుగుదేశం పార్టీని రక్షించుకోవడానికి కుదురుతుంది. బీజేపీ రేపు ఎప్పుడైనా అటువంటి ప్రయోగానికి పూనుకుంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎంపీలను తీసేసుకుందాం మనం, అప్పుడు అసలు ఈ కోయిలేషన్ అవసరమే ఉండదు అనేటువంటి ఆలోచన వాళ్ళకు వస్తే, ఆ ప్రకారం వాళ్ళు యాక్ట్ చేస్తే దాన్ని అడ్డుకోవడానికి స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి ఉపయోగపడతాడు. అందువలనే స్పీకర్ పదవి కోసం తెలుగుదేశం పార్టీ అడుగుతోంది అనేది ఒక సమాచారం. దీంతో పాటు కీలకమైనటువంటి పోర్ట్ఫోలియోస్ అడుగుతున్నారు. Rural and urban development, shipping and ports, road transport, highways, అలాగే జలశక్తి మినిస్ట్రీ, ఇట్లాంటివి అడుగుతున్నారు అని వార్తలు. ఇక పత్రికల్లో లేక టీవీల్లో రకరకాలు వచ్చినాయి అనుకోండి, ఫైనాన్స్ మినిస్ట్రీ అడుగుతున్నారని ఇట్లాంటివి వచ్చినాయి. అవి వాటిల్లో ఎంత వాస్తవం ఉందో తెలియదు, అవన్నీ ప్రస్తుతానికి గాసిప్పే. ఎందుకంటే మినిస్ట్రీకి సంబంధించి పూర్తి చర్చలు యాక్చువల్గా నిన్న జరగలేదు. ఇవన్నీ కూడా బ్యాక్ ఛానల్స్ ద్వారా వస్తున్నటువంటి వార్తలు. నేరుగా ఇంతవరకు టీడీపీ బీజేపీ అధిష్టానంతో కూర్చొని ఇదిగో ఈ పదవులన్నీ మాకు కావాలి అని చెప్పి లిస్ట్ ఏమీ పెట్టలేదు. ఇవి బ్యాక్ ఛానల్స్ ద్వారా చేస్తారు ముందు, అంటే ఫీలర్స్ అంటారు కదా, ఫీలర్స్ వదులుతారు అట్లా, అటువైపు నుంచి వచ్చిన రియాక్షన్ బట్టి మార్చుకుంటారు కొంచెం. ఇది నెక్స్ట్ 1 or 2 డేస్లో కానీ ఇవన్నీ ఫైనలైజ్ కావు. వీటితో పాటు మరొక ఆసక్తికరమైన వార్త కూడా వచ్చింది నిన్న జాతీయ మీడియాలోను సోషల్ మీడియాలోను. అదేమిటంటే తెలుగుదేశం పార్టీ అలాగే జనతాదళ్ యునైటెడ్ పార్టీ, ఈ రెండు పార్టీలు ఒక డిమాండ్ చేస్తున్నాయి. అదేమిటంటే హోమ్ మినిస్టర్గా కేంద్రంలో అమిత్ షా గారు ఉండటానికి వీల్లేదు అని. వాళ్ళు ఇది ఒక కండిషన్గా పెడుతున్నారు. ఎందువల్ల అంటే హోమ్ మినిస్టర్ చేతుల్లోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, సిబిఐ ఇట్లాంటి సంస్థలన్నీ ఉంటాయి. వీటిని ఉపయోగించే బీజేపీ అధికార దుర్వినియోగం చేసి ప్రతిపక్ష నాయకులను బెదిరిస్తోంది, బ్లాక్మెయిల్ చేస్తోంది అనేటువంటి ఆరోపణలు అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలోనే రేపు ఇటువంటి పరిస్థితులు మళ్ళీ ఎదురుకాకుండా అమిత్ షా గారిని పెట్టవద్దు హోమ్ మినిస్టర్గా అనేటువంటి డిమాండ్ చేసినాయి అని చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఒకవేళ నిజంగానే వీళ్ళు డిమాండ్ చేసినా కూడా ఆ డిమాండ్ని బీజేపీ అంగీకరిస్తుందా అనేది కూడా ప్రశ్నార్థకమే. ఆ స్థాయి డిమాండ్ చేయగల కెపాసిటీ ఉన్నదా ఈ రెండు పార్టీలకి అనేది కూడా అనుమానమే నాకైతే. కానీ ఇది కూడా వచ్చింది నిన్న మీడియాలో. మొత్తానికి ఏమిటంటే ఇవాళ chandrababu naidu జాతీయ రాజకీయాల్లో కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎవరు ఎంత హేళన చేసినా, ఎవరు వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా మాట్లాడినా ఇది పొలిటికల్ రియాలిటీ.